Audio Jungle.
Hi hello నమస్తే, welcome back to our channel. ఈరోజు బాబు స్కూల్లో పీటీఎం ఉంది. సో మేమైతే పీటీఎంకి బయలుదేరాం. ఇది వచ్చేసి ఫైవ్ డేస్ బ్యాక్ వ్లాగ్. అయితే కొన్ని కారణాల వల్ల పెట్టడం కుదరట్లేదు. vlogs అంటేనే కొంచెం కష్టం అప్లోడ్ చేయాలంటే, సో అందుకే లేట్ అయిపోయింది. మేమైతే బాబు స్కూల్కి అయితే ఎర్లీ మార్నింగ్ నైన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ దాకా టైమింగ్ ఇచ్చారు. ఈలోపు మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు. టెన్ కల్లా మేము రీచ్ అయిపోయాం, ఎందుకంటే మరలా ఊరు వెళ్దామని చెప్పేసి. ఇది వచ్చేసరికి బాబు బస్సులు వెళ్ళేదనమాట స్కూల్కి. ఇంకా మధ్యలో ఇది ఒక చిన్న అపార్ట్మెంట్ తయారైంది. దీనికి బ్యాక్ సైడ్ నుంచి ఇప్పుడు చూపించాను కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా కనెక్ట్ అయి ఉంది మొత్తం స్కూల్ కూడా. అటు సైడ్ నుంచి బస్సెస్ వెళ్తాయి, ఇటు నుంచి మనం వెహికల్స్ ఇక్కడ పార్కింగ్ చేసుకొని ఇట్లా లోపలికి ఎంటర్ అవుతాం. ఇది స్కూల్ మొత్తం కూడా. నేను ఆల్రెడీ స్కూల్ స్టార్టింగ్లో స్కూల్ వ్యూ పెట్టాను ఎలా ఉంటుందని చెప్పేసి. అంటే టోటల్గా స్కూల్ ఎలా ఉంది, అసలు ఫీజు ఎంత, కాస్ట్ ఎంత పడ్డది, దాని గురించి కొన్ని వివరాలు అయితే ఇచ్చాను. అది స్టార్టింగ్ వీడియోస్లో ఉంటుంది, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్. ఇది టోటల్ స్కూల్ మొత్తం ఆవరణం, అంటే ఎంట్రన్స్లో. ఇంకా బ్యాక్ ఇందాక చూపించాను కదా, అటు క్లారిటీగా తీయలేదు, అంటే సడన్గా ముందుకు వచ్చేసాం. అటు సైడు వీళ్ళు ఫంక్షన్స్ జరుగుతాయి కదా స్కూల్కి, యాన్యువల్ డే ఆ టైంలో పెడతాను. ఇది వచ్చేసరికి ఆఫీస్ రూమ్. ఆఫీస్ రూమ్కి పక్కనే మనకి క్లాస్ రూమ్స్కి వెళ్ళడానికి ఒక పెద్ద గేట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఆఫీస్ రూమ్. ఇది వచ్చేసరికి పక్కనే అనమాట. ఈ విధంగా లోపలికి ఎంటర్ అవుతాం. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ ఏరియా మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఆఫీస్ రూమ్ బ్యాక్ సైడ్. చాలా బాగుంటుంది వాతావరణం అయితే చూడటానికి. మొత్తం మీద ఒక చిన్న ఏదో పార్కుకు వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట ఇప్పుడు చూపించిన గార్డెన్ దగ్గర అయితే. ఇది మొత్తం కూడా స్కూలు ఒంగోలు సిటీలో నెంబర్ వన్ స్కూల్ ఏంటంటే ఈ స్కూల్ పేరే చెప్తారు, సాయిబాబా స్కూల్ అని, Saibaba central school. So number one school. దానికి తగ్గట్టుగా ఎడ్యుకేషన్ కూడా నాకు నచ్చింది. అంటే మేము ఈ ఇయరే కదా బాబుని చే జాయిన్ చేసింది, సో నాకైతే బాగా నచ్చింది, పర్లేదు మంచి గ్రిప్గా వచ్చాడు బాబు. ఇది వచ్చేసరికి బాబు క్లాస్ రూమ్ మొత్తం కూడా. ఇక్కడ second class room, second class వాడి సెక్షన్ వరకే ఉంటుందన్నమాట. ప్రతి క్లాస్ రూమ్కి బయట ఈ విధంగా చైర్స్ అయితే వేశారు పీటీఎం అని. సో పేరెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అందుకోసం. బాబు అయితే ఎగ్జామ్స్ ఈసారి రాయలేదు, ఒక్క ఎగ్జామే రాశాడు. ఆమె వచ్చేసరికి వాళ్ళ సైన్స్ మ్యామ్ అనమాట. నేనైతే వీడియో ఎక్కువ తీయలేదు, జస్ట్ అలా చూపిద్దామని చెప్పేసి క్లాస్ రూమ్ అలా లైట్గా తీసాను. అది బాబు క్లాస్ రూమ్. ఇప్పుడు చూపించినవేమో కొంచెం ఫ్రీగా ఉన్నాయి క్లాసెస్ సెక్షన్స్ అనేది వేరే చోటికి మార్చారనమాట, ఫ్రీగా ఉన్నాయి అంటే ఖాళీగా ఉన్నాయి. ఇంకా క్లాస్ రూమ్ నుంచి బయటికి రాగానే ఈ విధంగా ఇక్కడ చూడండి పెద్ద చెట్లు పెంచారు. ఆ చెట్ల నీడతో ఆ చెట్టు చుట్టూ ఈ విధంగా బెంచ్ లాగా చైర్ లాగా ఏర్పాటు చేశారు. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది కాన్సెప్ట్. చుట్టూ కూడా ఎంత బాగుందో కూర్చుంటే ఇక్కడ. సో అక్కడి నుంచి అలా బయటకి అవుట్ అయిపోతున్నాం. ఇక బాబు గురించి అయితే వాళ్ళ మ్యామ్ చెప్పారు, అసలు ఎంత బాగా చెప్పారంటే చాలా మంచి నాలెడ్జ్ బాబుకి, చాలా బాగా చదువుతాడు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చదువుతాడని, చాలా మంచి నాలెడ్జ్ ఉంది. ఇంకా వీడికి కూడా బ్యాడ్జ్ వచ్చేది. ఈసారి ఎగ్జామ్స్ మిస్ అయ్యాడు. Last time English classes two lessons miss అయ్యాడు. సో దాని ద్వారా ఒక త్రీ మార్క్స్లో వాడికి ఏ ప్లస్ బ్యాడ్జ్ మిస్ అయిందనమాట. సో నెక్స్ట్ టైం వస్తుంది అని చెప్పేసి నేను వాడికి బాగా చెప్పాను. నెక్స్ట్ టైం రా ఎగ్జామ్స్ ఇప్పుడు పెట్టారు కదా, ఆ టైంలో ఎగ్జామ్స్ రాయలేకపోయాడు. అంటే వాడి హెల్త్ బాగాలేదు, ఎగ్జామ్స్ ఫైవ్ ఎగ్జామ్స్ రాయలేదు. లాస్ట్ ఎగ్జామ్కి ఏం జరిగిందంటే మేము ఇంకా వచ్చేసాము మా ఫ్లాట్కి. ఇంకా నాకు కూడా హెల్త్ బాగాలేదనమాట ఆ టైంలో, అందువల్ల మేమేం ఎగ్జామ్స్ రాపించలేదు. ఇంకా లాస్ట్ ఎగ్జామ్ ఒక్కటి రాశాడు, దాంట్లో హాఫ్ మార్క్ తగ్గింది. ఒక్క స్పెల్లింగ్లో ఏ రాయబోయి ఓ రాశాడు. సో అక్కడ హాఫ్ మార్క్ తగ్గింది. ఇంకా టీచర్ అయితే చెప్పక్కర్లేదు, వాడి గురించి చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చింది. ఈసారి బ్యాడ్జ్ వచ్చింది అనుకున్నాము, కానీ ఈసారి ఎగ్జామ్స్ మిస్ అయ్యాడు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తుంది అది ఇదని చెప్పేసి బాగా చెప్పారు బాబు గురించి. పేరెంట్స్కి మన పిల్లల గురించి బాగా మంచిగా పొగిడితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో కదా. నాకైతే ఇది కామన్. ఇప్పుడు దాకా చదివిన వాడి యొక్క త్రీ ఫోర్ క్లాసెస్ మొత్తం కూడా వాడి గురించి కాంప్లిమెంట్స్ ఇలాగే వస్తూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి స్కూల్కి అటాచ్డ్గా ఈ టెంపుల్ ఉందన్నమాట. స్కూల్ వాళ్ళదే ఈ టెంపుల్ కూడా వచ్చేసరికి కిందంతా ఏదన్నా అన్నదానం అలాంటివి జరిగినప్పుడు కింద అన్ని తయారు చేస్తూ ఉంటారు. ఇంకా పైన వచ్చేసరికి ఈ విధంగా టెంపుల్ ఉంటుంది. టెంపుల్ పైన అది ఎలివేషన్ అనమాట. మొత్తం కూడా ఇలా ఉంది. ఇంకా టెంపుల్కి బ్యాక్ సైడ్ ఇది మెయిన్ అనమాట. అది విగ్రహం జస్ట్ అలంకరణకి, అభిషేకాలకి. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా పటాలు ఉన్నాయి. ఈ పటాలకి ఎదురుగా అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది. మేమైతే ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని చెప్పేసి. మామూలుగా అయితే సాయిబాబా విగ్రహం దగ్గరే పటాలు కూడా ఉంచి ముందు విగ్రహం ముందు ఈ విధంగా జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నేనైతే ఇలా చూడటం ఇదే మొదటిసారి. మీకు మీరు వెళ్ళిన సాయిబాబా మందిర్ ఇప్పుడు నేను చూపించిన విధంగా ఉంటుందా లేదా మామూలుగా నేను చెప్పిన విధంగా ఉంటుందో కామెంట్లో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఇంకా ఈ విధంగా నమస్కారం చేసుకొని విభూది అలంకరించుకొని ఇంకా మేమైతే ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోయాం.
నాకైతే మందిరం చాలా బాగా నచ్చింది. చుట్టూ ఈ విధంగా ఓపెన్గా హాయిగా అనిపించింది, ఎంత ప్రశాంతంగా ఉందో. కానీ ఈ సందట్లో, వీడియో సందట్లో నేను ఒక విషయం మర్చిపోయాను. ఇక్కడ కొంచెంసేపు కూర్చొని వెళ్ళడం అనే సంగతే మర్చిపోయాను. అంటే ఇంత ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని వెళ్ళడం అనేది ఆ ఫీల్ చాలా బాగుంటుంది. ఇంకా ఎండకి టెన్ థర్టీ అంతే అయింది టైము. ఒకవేళ పావుతక్కువ పదకొండు మహా అయితే, అంతకు మించి ఎక్కువ లేదు. ఎంత కాళ్ళు మండిపోతున్నాయి అంటే అసలు బాగా ఎండ వచ్చేసింది. ఇంక ఈ విధంగా స్కూల్ ఉంటుందన్నమాట బాబా గుడి పక్కనే. ఇంకా పక్కన పార్కింగ్ ఈ విధంగా. సో ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాం స్కూల్ దగ్గర నుంచి. ఇంకా ఇది దారి మొత్తం వచ్చేసరికి ఇప్పుడు బైక్ వెళ్తుంది కదా ఆ దారి, ఆ దారి వచ్చేసరికి మెయిన్ రహదారి, నేషనల్ హైవే అనమాట. ఇంక ఇది వచ్చేసరికి సైడ్ది మామూలుగా సింపుల్ దారి. ఇది law college, district law college. ఇది అవుట్స్కట్స్లో ఉంటుంది ఇది కూడా. ఇంక ఇలా ఒంగోలులోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇప్పుడు దారిలోనే కదా అని చెప్పేసి ఒకసారి dmart కి వెళ్దాము, అసలు ఏమన్నా వెరైటీగా వచ్చాయా అని చెప్పేసి dmart కి అయితే వెళ్తున్నాం. నేనైతే నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేసరికి అక్కడ ఏమన్నా వెరైటీస్ ఉన్నాయా, ఇంకేమైనా డిఫరెంట్గా వచ్చాయా అని చెప్పేసి వెళ్తాను. కానీ కొనడానికైతే ఒక వన్ పర్సెంటే అనమాట నాకు కావాల్సినవి అక్కడ కొనేది. మిగతావన్నీ నేను చూడటానికే వెళ్తాను. ఆ చూసిన దాంట్లో నాకు నచ్చినవి కొంటాను. కాకపోతే నేను చూడటానికే ఎక్కువగా వెళ్తూ ఉంటాను dmart కి. ఏమైనా డిఫరెంట్ పీసెస్ వస్తే ఖచ్చితంగా తీసుకుంటూ ఉంటాను, అంటే నాకు అవసరం అనిపిస్తేనే. ఇంక ఈ విధంగా పార్కింగ్ చేసేసి లోపలికైతే వెళ్ళిపోయాం. ఎప్పుడు చూడు dmart కి వచ్చినా పార్కింగ్ చేయటానికి మాత్రం ఖాళీయే దొరకదనమాట. సో మేమైతే ఈ బాస్కెట్ని అయితే తీసుకున్నాం. ఇదనుకో లిఫ్ట్తో పని లేకుండా హ్యాపీగా సింపుల్గా వెళ్ళిపోవచ్చు స్టెప్స్ పైన. ఇంక ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ నాకు పెద్దగా ఏం అవసరం లేదు. సో సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం అనుకొని ఇంకా ఒకసారి చెప్పులు టాప్స్ ఏమన్నా వచ్చాయేమో చూద్దామని చెప్పేసి, మా చెల్లి బర్త్డే ఉంది దగ్గరలో అని తనకి ఏదైనా అవసరం అవుతుందేమో చూద్దామని చెప్పేసి చూశాను. నాకైతే ఇక్కడ ఉన్న కాస్ట్కి క్లాత్కి సరిపోయింది, కానీ మనకు నచ్చిన విధంగా అయితే అనిపించలేదన్నమాట. సో ఎదురుగా ఇప్పుడు చూపించిన ఫ్రాక్స్ అయితే పర్లేదు కాస్త, కానీ ఎందుకో తీసుకోవాలనిపించలేదు. ఇంకా అలా చెప్పుల సైడ్ వచ్చేసాం. మా హస్బెండ్కి కొంచెం ఏవో స్లిప్పర్స్ కావాలని చెప్పేసి డైలీ వేర్ కని చూస్తున్నాడు. ఎన్నో చూసాము, కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపిస్తున్నాయి కొన్ని, కొన్నేమో చాలా సింపుల్గా ఉన్నాయి, కానీ అవేమో అస్సలు నచ్చట్లేదు. చివరికి ఏదో తీసేసుకున్నాం. తర్వాత మా పాపకి బాబుకి మాత్రం ఇక్కడ ఫ్లవర్ పాట్స్ ఎక్కడ ట్రీస్ కనపడినా అస్సలు వదలట్లేదు, వాటి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. సో నాకు కూడా ఎందుకో చూడాలనిపించి ఇలా వచ్చేసానమాట. ఒక్కొక్క పాట్ మీద రేట్ చూస్తున్నాము. ఈ ఫ్లవర్ పాట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇది బయట కొంచెం పెద్దగా ఉంటుంది, నాకు ఫార్టీ ఫైవ్కే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇవి కలర్ఫుల్గా బాగున్నాయి, కానీ సెవెంటీ నైన్ రూపీస్ ఉంది, నాకు వేస్ట్ అనిపించింది. ఇంకా ఈ సక్లెట్స్ అయితే చాలా బాగుంది, ఇది కూడా సిక్స్టీ నైన్ దాకా ఉంది. ఇలాంటివి రియల్గా పెట్టుకోవాలని చెప్పేసి ఇంకా నేను ఇవి తీసుకోలేదనమాట. ఒకవేళ మంచిగా గార్డెనింగ్ చేసిన తర్వాత వీటిని అక్కడక్కడ షోగా పెడదాం అనుకున్నాను. ఇంక ఇదైతే మరీ కాస్ట్ అనిపించింది. ఇది నాకు వచ్చేసరికి బయట కొంచెం చిన్నగా ఉంది అంతే. దీని మీద ఇంకా గాజు దాంట్లో వచ్చింది, వన్ ఫిఫ్టీ పడింది ఓన్లీ అదైతే. ఇంకా గాజు గ్లాస్ వచ్చేసరికి నాకు హండ్రెడ్ పడింది, టూ ఫిఫ్టీకి వచ్చింది. ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ దాకా ఉంది. అదే ఇంతదైతే బయట వచ్చేసరికి టూ హండ్రెడ్ అనమాట బ్యాంబూ వచ్చి. మరి మీ సైడ్ కాస్ట్ ఎలా ఉందో, నేనైతే ఈ మధ్య కొన్నాను కదా వాటిల్లో. ఇవి నాకు చాలా ఇష్టం, ఇవి ఫ్రాగ్రెన్స్, ఇవి చాలా బాగుంటుంది స్మెల్ కూడా. దీంట్లో కూడా ఫ్లేవర్స్ వస్తాయి రకరకాలవి, లావెండర్, రోజ్ అలాగా. నేనైతే సింపుల్గా చందన్ స్మెల్ వచ్చేలా తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఒకసారి వెళ్ళిపోతున్నాం కదా పై ఫ్లోర్కి అని చెప్పేసి ఇంకేమన్నా ఉన్నాయేమో అని చెప్పేసి కొన్ని టాప్స్ అయితే చూశాను. దీని మీద కాస్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ దాకా ఉంది, త్రీ పీస్ సెట్. పర్లేదు, డైలీ వేర్కి వేసుకోవాలనుకునే వాళ్ళకి, అదే అదే కాలేజీకి వెళ్ళే వాళ్ళకి, అలాగా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, ఏదన్నా ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి మంచిగానే ఉన్నాయి. అంటే యూజ్ అండ్ త్రో లాగా లేకుండా బాగుంది. మామూలుగా అయితే two hundred three hundred tops కూడా ఉంటాయి యూజ్ అండ్ త్రో లాగా, ఒక ఫోర్ టైమ్స్ వేసుకున్నాక అది పాడవుతుంది. ఇదైతే నాకు బాగా అనిపించింది, త్రీ పీస్ సెట్టే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా పడింది. కానీ ఫ్రంట్ వచ్చేసరికి నాకు అంత కంఫర్ట్గా అనిపించలేదనమాట. సో నేను ఇది కూడా వదిలేసాను. అలాగ అన్ని రకరకాలుగా టాప్స్ చూశాను, కానీ నాకెందుకో టాప్స్ నచ్చలేదు. ఒకప్పుడు ఇక్కడ క్లాతింగ్ ఎక్కువగా పర్చేస్ చేసేవాళ్ళం, పిల్లలకి షార్ట్స్, టీ షర్ట్స్ అని. ఎందుకంటే అవి ఏంటి ఒక ఫోర్ మంత్స్ అలా ఫైవ్ మంత్స్ కంటిన్యూగా వాడేస్తే, లేదా వన్ ఇయర్ వస్తాయి కొన్ని అయితే మంచిగా ఉండేవి. సెవెంటీ నైన్కి సిక్స్టీ నైన్కి అలా దొరికేవన్నమాట. సో అలా ఎక్కువ ఇక్కడ పర్చేస్ చేసేవాళ్ళం DMart లో. ఇప్పుడైతే క్లాతింగ్ తప్ప మిగతా యాక్టివిటీస్ అన్నీ చూస్తున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పై ఫ్లోర్కి వచ్చేసాం. ఇక్కడ దియాస్ అయితే అప్పుడే వచ్చేసాయి సెట్, అది మరీ ఫిఫ్టీ రూపీసే కానీ పచ్చిగా అనిపించాయి. ఇంకా చాలా క్యాండిల్స్ ఉన్నాయి, అసలు సూపర్గా ఉన్నాయి అన్నమాట. కొన్ని కొన్ని మంచి ఆఫర్స్లో ఉన్నాయి. నేనైతే ఇది థర్టీ ఫైవ్ రూపీస్కి ఆ చిన్న దియాస్ తీసుకున్నాను. నాకైతే రీజనబుల్గా అనిపించింది ఈ మల్టీ కలర్ దియాస్. మరి మీకు రీజనబుల్లో కాదో నాకైతే తెలీదు, కానీ దివాళీకి ఒక వన్ మంత్ ముందే మంచి మంచి కలెక్షన్ అయితే DMart లో ఉన్నాయన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకో తెలీదు, కొత్త ఐటమ్స్ చూసేసరికో ఏమో. ఇది నైంటీ నైన్ పడింది, అంటే హండ్రెడ్ రూపీస్ వర్తి వర్తి ప్రోడక్ట్గానే అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఆన్లైన్లో ఇంకా కొంచెం తక్కువకు వస్తుంది కదా అనుకున్నాను. నేను ఇంటికి వచ్చి మొత్తం ఆన్లైన్లో చూస్తే చాలా కాస్ట్గా ఉన్నాయి, టూ కాస్ట్గా ఉంది. ఒక్కొక్క పీస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ అలాగా ఉన్నాయి. కొన్ని అయితే టూ పీసెస్ వచ్చి టూ ఫిఫ్టీగా ఉన్నాయి. నాకెందుకో నచ్చలేదనమాట. ఇంకా రంగోలీ ప్రోడక్ట్ కూడా ఉంది, అది అరౌండ్ సెవెంటీ రూపీస్గా కిందే ఉంది కానీ పైకి లేదనమాట. ఈ విధంగా ఫోర్ పీసెస్ వచ్చేసరికి దియాస్ కలర్ కలర్ అనమాట. మనకి బడ్జెట్లోనే దివాళీ కలెక్షన్ వచ్చేసింది. నాకు తెలిసి మంచి కలెక్షన్ అనమాట. ఈ దియాస్ వచ్చేసరికి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి సిక్స్ దియాస్ వస్తున్నాయి అనమాట. ఇందులో రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇంకా హ్యాంగింగ్ దియాస్, ఇవి గ్లాస్ ఐటమ్ ఎయిటీ నైన్ రూపీస్కి, ఇంకా సిక్స్టీ రూపీస్కి కూడా ఉంది. ఇది కొంచెం కింద అలాగా మోతీలాగా ఇచ్చారు కదా హ్యాంగింగ్, సో ఇది వచ్చేసరికి ఎయిటీ నైన్ అట్లా. ఇది వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ దాకా పడుతుంది. ఇది జస్ట్ అలా లాంతర్ లాగా పాతకాలంలో ఉంటాయి, మీకు గుర్తుందో లేదో లాంతర్స్ మా ఇంట్లో ఉండేది. మేము దాంతోనే కిరోసిన్ పోసేసి లాంతర్ వెలిగించేవాళ్ళం. ఆ టైప్లో ఉంది ఇవి. కానీ అన్నీ బాగున్నాయి. ఒక్కటే కొంచెం అనిపించింది కాస్ట్గా. ఇది నేను పట్టుకున్న దాని వెనక ఉంది కదా దియాస్, అది టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా ఉంది. అవి మీషోలో అయితే నాకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ లోపే పడిందనమాట. క్వాలిటీ పర్లేదు, ఇదైతే చాలా బాగుంది. ఇంకా గ్లాస్ దియాస్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి కొన్ని ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, కొన్ని ఫిఫ్టీ ఉన్నాయి. ఇంక ఇవి ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ పడింది ఇది కూడా. ఇది వచ్చేసరికి వన్ ట్వంటీ హన్ వన్ టెన్ అలా పడింది. ఇంతకీ సంథింగ్ వన్ ట్వంటీ లోపలే. ఇంకా నెక్స్ట్ ఈ విధంగా గ్లాస్దే పైన వచ్చేసరికి మూత అనేది ప్లాస్టిక్ క్యాండిల్స్ అనమాట. స్మెల్ పర్ఫ్యూమ్ అయితే చాలా బాగుంది, వాటిల్లో వచ్చే అరోమా అనేది సూపర్గా ఉంది. ఇది నెమలి నెమలి షేప్ మోడల్, పైన ఎలా ఉందో లోపల అలాగే ఉంది. కానీ నేను చూసినప్పుడు ఓకే, కానీ తర్వాత వీడియో తీసేటప్పుడు మళ్ళీ ఎందుకులే తీయడమని తీయలేదు. ఇవి తులసి కోట దియాస్, ఇది కూడా చాలా బాగుంది. దీన్ని రకాల రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనుకుంటా. దీపంలాగా వాడుకోవచ్చు, పైన దీపం పెట్టుకొని, లేదా తులసి కోటలాగా చిన్నది ఏదైనా తులసి మొక్క అలా పెట్టుకొని అయినా నాటుకోవచ్చు అనిపించింది. కానీ తులసి మొక్క పెట్టుకోవాలంటే లోపలికి ఎక్కువ ఉండాలి కదా, సో అదైతే పైకే ఉంది. ఇంకా నేనైతే మెయిన్గా వచ్చింది మనీ ప్లాంట్ పెట్టుకోవడానికి సీసాల కోసం వచ్చాను. చిన్న సీసాలు ఉంటాయి ట్వంటీ ఫైవ్ రూపీస్వి, నాకు అవి కావాలన్నమాట, వాటి కోసం అయితే వచ్చాను. తర్వాత ఇవి చూశాను, ఇవి ఇంతకుముందు కూడా చూశాను. ఇప్పుడు మొక్కలు నాటుతున్నాను కదా, ఎందుకో ఈ కలర్లో పైన కొంచెం డిజైన్ వేసి పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఎందుకో వద్దనుకొని మళ్ళీ అది కూడా వదిలేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అలా పక్కకు వస్తే ఈ విధంగా హ్యాంగింగ్స్ కనపడతాయి. ఈ టెర్రకోటక్లే, అది వచ్చేసరికి fifty five rupees per piece. కానీ ఎందుకో నాకు వర్తి అనిపించలా, అంటే క్వాలిటీ పరంగా. నెక్స్ట్ ఇక్కడ ఆయిల్ చూడటానికి వచ్చాం. నేను ఇంతవరకే కొన్నానండి. ఇంకా ఆయిల్ కోసం వస్తే ఆయిల్ కాస్ట్ నాకు చాలా డిఫరెంట్గా ఉంది. టూ లీటర్స్ బాటిల్ వచ్చేసరికి నాకు వన్ టెన్ పడింది.
అది సింగిల్ లీటర్ బాటిల్ అయితే వన్ ఎయిటీ పడుతుంది. ఇంకా ఫైవ్ ఫైవ్ లీటర్స్ బాటిల్ అయితే ఇంకొంచెం ఎక్కువ పడుతుంది. నాకు అసలు ఏం అర్థం కాలే ఈ ఆయిల్ కాస్ట్ ఎలా పెట్టారో. టూ లీటర్స్కి మనకి చాలా బడ్జెట్లో వచ్చింది ఫ్రీడమ్ ఆయిల్. మరి ఎందుకు ఇలా వచ్చిందో నాకైతే అర్థం కాలేదనమాట. మీకు ఎవరికైనా అర్థమైతే నాకు కొంచెం మెసేజ్లో చెప్పండి, కామెంట్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బుక్స్ కళ్ళు వచ్చాము. బుక్స్ సైడ్ నాకు పెద్ద ఏమి ఇంట్రెస్టింగ్ ప్రోడక్ట్స్ ఏం దొరకలేదు. అదొక స్కేల్ దొరికింది. సో అవి తీసుకొని రిటర్న్ అయిపోయాం. ఇంక ఇంటికి వచ్చేసి మళ్ళా కార్లో అన్నీ మేము తీసుకెళ్ళాలనుకున్న సామాన్ అంతా కూడా కార్లో సర్దేసి ఇంకా ఊరికైతే బయలుదేరిపోయాం. చాలా రోజులు అయిపోయింది ఊరు వెళ్ళేసి. సో అత్తయ్య వాళ్ళ ఊరు అంటే మా ఊరు వెళ్ళాలన్నమాట. మా ఊరు వెళ్ళాలంటే మధ్యలో అమ్మ వాళ్ళ ఊరు ఉంది. సో అమ్మ వాళ్ళ ఇంటికైతే ఫస్ట్ వెళ్తున్నాము. ఊర్లోకైతే ఎంటర్ అయిపోయాం. మొన్నటి దాకా హెల్త్ బాగాలేక వన్ వీక్ దాకా ఇక్కడే ఉన్నామన్నమాట. సో అందుకని ఈసారి అలా వచ్చి కలిసి అయితే వెళ్ళిపోతున్నాం. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు కార్ పార్కింగ్ అయితే ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేక కొంచెం ప్లే గ్రౌండ్ లాగా ఉంటుంది ఇంటి ఎదురుగా, అక్కడైతే పార్కింగ్ చేసాం. పిల్లలు నిద్రపోయారనమాట. సో అందుకని కొంచెం డల్గా ఉంది. ఈ విధంగా అయితే ఇంటికి కూడా రీచ్ అయిపోయాం. ఇది అమ్మ వాళ్ళ ఉండే ఏరియా. ఇది ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. పక్కన ఓపెన్ ప్లేస్, రేకుల షెడ్, దాని పక్కన ఈ విధంగా హౌస్ ఉంటుంది. ఇది మొత్తం కూడా అమ్మ వాళ్ళ ఇల్లే. చూడటానికి వీడియోలో పెద్దగా ఉంటుంది కానీ సింపుల్గా ఉంటుంది. ఇది టోటల్ వీడియో వచ్చేసి. వీడియో ఎలా అనిపించింది మీకు? ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. అంటే dmart లో స్పెషల్గా వచ్చాయి కదా, వాటిని ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. దాదాపుగా అన్ని డీమార్ట్స్లోకి వెళ్ళిపోయే ఉంటాయి. సో మీ దగ్గరలో ఉన్న ఎక్కడైనా dmart కి అయితే ఒకసారి వెళ్ళి మీకు నచ్చిన దివాళీ ఐటమ్ని అయితే పర్చేస్ చేయొచ్చు. నాకు తెలిసి ఇక్కడి నుంచి మళ్ళీ మళ్ళీ వస్తాయి అనుకుంటాం కానీ రాకపోవచ్చు కూడా, ఇంకొకసారి రావచ్చు. సో అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఆన్లైన్ కంటే తక్కువగా ఉంది కాస్ట్, సరే వెళ్ళి చూడండి. ఇది వచ్చేసరికి నాన్న వాళ్ళ షాప్ అనమాట. అలా షాప్కి వచ్చి కొంతసేపు ఉండి ఇంకా మా ఊరైతే బయలుదేరిపోయాం. మరలా మరొక వీడియోలో కలుద్దాం. Please subscribe, like, share, comment. Thanks for watching.